చాలామంది ఏం చేస్తారంటే చుట్టేటప్పుడు గడ్డి ఎక్కువ వచ్చినప్పుడు గడ్డి ఎక్కువ వచ్చిన గడ్డి తీసేస్తారు. కానీ తీసేసిన తర్వాత పుల్లలు కూడా బెండ్ అవుతాయి. గైడ్ ఈ ఇవి పుల్లలు, ఈ గైడ్ షిప్ ఇవనేది బెండ్ అయిపోతుంది. బెండ్ అయిపోయినప్పుడు ఏమైందంటే ఒక అబ్నార్మల్ సౌండ్ వస్తుంది, కిర్రి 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 అని. ఆ సౌండ్ అనేది ఎట్లా వస్తుంది, ఆ సౌండ్ని ఎలా మనం చేసుకోవాలని ఇప్పుడు మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇవి టైన్స్ అంటాం, వీటిని మన లోక భాషలో పుల్లలు అంటాము. ఈ పుల్లలు వచ్చేసి గడ్డి ఎక్కువ వచ్చినప్పుడు బెండ్ అయిపోతాయి. ఇది అరిగిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ ఒక షార్ప్ ఎడ్జ్ తయారైపోయి గడ్డి అనేది లోపలికి లాక్కోదు, వచ్చిన గడ్డిని కూడా లోపలికి వెళ్ళనివ్వదు. అంటే ఎప్పుడైతే గడ్డి జామ్ అయిద్దో, జామ్ అయిన వెంటనే ఈ పుల్ల బెండ్ అయినప్పుడు ఈ బెండ్ అయిన పుల్లని మళ్ళీ సరిసమానం చేసుకోవాలి. ఏదైతే తగులుతుందో దానికి మధ్యలో ఉన్న గైడ్ స్టిప్కి ఈ పైన రెండు బోల్ట్లు, అదేవిధంగా దీనికి కింద రెండు బోల్ట్లు ఉంటాయి. దీని లోపల పదమూడు సైజు నట్టు బోల్ట్ ఉంటుంది. దాన్ని లూజ్ చేసుకొని దీన్ని మళ్ళీ సరిసమానంగా పెట్టి మళ్ళీ ఆ నట్ బోల్ట్ టైట్ చేసుకొని ఈ గైడ్ స్టిప్ ఎక్కించుకోవాలి. ఈ పుల్ల మరీ ఎక్కువ బెండ్ అయిందనుకో, ఈ గైడ్ స్టిప్ ఒకటి తీసేసి ఏదైతే పుల్ల బెండ్ అయిందో ఆ బెండ్ అయిన స్ప్రింగ్ని తీసేసి కొత్త పుల్ల వేసుకోవాలి.